పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. నేటి కారుణ్య వాక్కు: నీవు విందు చేయునప్పుడు పేదలను, వికలాంగులను, కుంటివారిని, గ్రుడ్డివారిని పిలువుము. లూకా శుభవార్త పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వాక్యము. క్రీస్తునాథునిందు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభు పరిసయ్యుని ఇంటి వద్ద భోజనమునకు వెళ్ళినప్పుడు వారితో పలుకుతున్న మాటలు ఇవి. ఎందుకంటే వారు ఆ ఇంటికి భోజనమునకు వెళ్ళినప్పుడు ప్రధానాసనం కొరకు చూస్తున్నారు. అటువంటి సమయంలో ప్రభువు ఈ వచనమును పలికి ఉన్నారు. నీవు విందు చేయునప్పుడు పేదలను, వికలాంగులను, కుంటివారిని, గుడ్డివారిని పిలుము అని బోధిస్తున్నారు. ఎందుకంటే యూదయ సమాజంలో ప్రజలు పలుకుబడి మరి గౌరవం మరియు హోదాలు ఎక్కువగా చూసుకునేవారు. వాటి కోసం వారు ఆతురతగా ఎదురు చూస్తుండేవారు. ఆనాడు ప్రజలు ఎవరికి ఎంత హోదా ఉందా, వారు ఏమి ఇవ్వగలరు అన్న వ్యవహారంలోనే జీవిస్తుండేవారు. అందుకే వారికి హోదాలను బట్టి, అందచందాలను బట్టి, వారికి ఉన్నటువంటి ఆస్తిపాస్తులను బట్టి వారికి గౌరవించేవారు. ఏమీ లేని పేదలను చులకనగా చూసేవారు. వారిని అంతగా పట్టించుకునేవారు కాదు. ఎల్లప్పుడూ కూడా వారిని తిరస్కరించేవారు. అది ఆ యూదయ సమాజం. అందుకే యేసు ప్రభు మరి ఈనాడు మీరు విందునకు పిలిచినప్పుడు పేదలను, వికలాంగులను, గుడ్డివారిని, కుంటివారిని పిలవమని చెబుతున్నారు. అంటే మనము మనమే దాన క్రియలు చేసినప్పుడు ఎల్లప్పుడూ కూడా నిస్వార్థమైన ప్రేమను చూపించమని ఆయన మనకు బోధిస్తున్నారు. ఎదుటివారు ఏమి ఇస్తారా అంటే ఆలోచనతో కాకుండా నీకు దేనితో సహాయం చేయలేని, దేంట్లో సహాయం చేయలేని ప్రజలను ఆదుకున్నప్పుడు, పేదలను ఆదుకున్నప్పుడు దేవుడు మనల్ని ఆదుకుంటాడంటే సత్యాన్ని ఎరుకపరుస్తున్నాడు. అంటే నిస్వార్థమైన ప్రేమతో జీవించమని కోరుతున్నాడు. ఆనాటి యూదయ సమాజంలో ఎంతోమంది అనారోగ్యులు, పేదలు మరి జీవిస్తుండేవారు. వీరందరూ కూడా ధనికులైన వారు పేదలని ప్రక్కన పెట్టి ఉన్నారు.
ఈ మాటలలో అలా సమాజంలో గౌరవం లేని వారిని, విలువ లేని వారిని మరి యేసు ప్రభు ఈ మాటలు పలికి వారి యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడుతున్నారు, వారికి సమాజంలో చోటు ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా కొన్ని కొన్నిసార్లు మన దైనందిన జీవితంలో ఇదే చేస్తూ ఉంటాం. ఎవరైతే మనల్ని పిలుస్తూ ఉంటారో, ఎవరైతే మనకి మరి ఆతిథ్యాన్ని ఇస్తూ ఉంటారో, ఎవరైతే మనకు దగ్గరగా ఉంటారో, లేకపోతే ఎవరైతే మన యొక్క బాగోగులు కోరుతుంటారో వారినే మనం పిలుస్తూ ఉంటాం. వారి కొరకే మనము మన యొక్క ఆస్తిపాస్తులను ఖర్చు పెడుతూ ఉంటాం. కానీ ప్రభు నిస్వార్థమైన సేవ చేస్తూ సమాజంలో ఒక నూతన వరవడిని తీసుకురావాలని, నూతన మార్గాన్ని తీసుకురావాలని, అదేవిధంగా నూతన వైభవాన్ని తీసుకురావాలని ఎవరైతే సమాజంలో ద్వేషించబడుతున్నారో, ఎవరైతే సమాజం చేత త్రొక్కివేయబడ్డారో, ఎవరైతే సమాజం చేత పరిగణించబడలేదు వారికి ప్రాధాన్యతనిస్తూ వారిని గౌరవించమని కోరుతున్నారు. అంటే మనము సేవ చేసినప్పుడు, మనము సహాయం చేసినప్పుడు ఇతరుల నుండి ఆశించకుండా ఎల్లప్పుడూ కూడా మనము మరి అటువంటి సేవ చేస్తూ ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. ప్రియబిడ్డలారా, మరి ఆ పరిసయ్యులు ధర్మశాస్త్ర బోధకులు ఎల్లప్పుడూ కూడా ఆ యూదయ సమాజంలో ఎవరికి ఎంత ఉందా అని గొప్పలు చెప్పుకోవడానికి వారు సహాయం చేసేవారు. కొంత కొంత కొంతమంది మరి తమ కొరంటి సమృద్ధిని తెలియజేయడానికి సహాయం చేస్తుండేవారు. మరో కొంతమంది గొప్పవాళ్ళని తెలియజేయడానికి సహాయం చేస్తుండేవారు. కొంతమంది వారి యొక్క వ్యక్తిగత జీవితం మరి పేరు రావాలని సహాయం చేస్తుండేవారు. మనలో కూడా ఇటువంటి వారే ఉంటూ ఉంటారు. పేరు రావాలను, లేకపోతే ఒకరు గౌరవించాలను, ఒకరి చేత గౌరవింపబడాలను ఇటువంటి సహాయాలు చేస్తూ ఉంటారు ప్రియబిడ్డలారా. మరి మన దృష్టిలో ఇటువంటి ఆలోచన ఉన్నప్పుడు, ఇటువంటి మరి తలంపులు ఉన్నప్పుడు మనము ఎన్ని సహాయాలు చేసినా అన్నీ కూడా నిష్ప్రయోజనమే అవుతూ ఉంటుంది. అందుకే ప్రభు లూకా సువార్త ఆరవ అధ్యాయంలో మూడు ముప్పై మూడవ వాక్యం నుంచి పలుకుతున్నాడు. ఏమని పలుకుతున్నా అంటే, మీరు మీ యొక్క శత్రువులను ప్రేమింపుము, మీకు సహాయం చేసిన వారికి మీరు సహాయం చేస్తే మీ ప్రత్యేకత ఏమి? అన్యులు సైతం అట్లా చేయడం లేదా? మిమ్ము గౌరవించే వారిని మీరు గౌరవిస్తే మీ ప్రత్యేకత ఏమి? అన్యుల సైతం అట్లా చేయటం లేదా? అదేవిధముగా మీరు మీకు సహాయం చేసిన వారికి మీరు సహాయం చేస్తే మీ ప్రత్యేకత ఏమి? పాపులు సైతం అట్లా చేయటం లేదా అని ప్రభు ప్రశ్నిస్తూ ఉన్నాడు. కాబట్టి మనము దేవుని దృష్టిలో మరి నీతిమంతులుగా పరిగణింపబడాలంటే ఎల్లప్పుడూ కూడా నిస్వార్థమైన సేవ చేస్తూ ఉండాలి.
ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ యొక్క పరిశుద్ధ సమయంలో దేవుడు మనల్ని మన కుటుంబాలను దీవించాలని ప్రభుని ప్రార్థన చేద్దాం. ఆమేన్.